రెచ్చిపోతున్న వైసిపి గూండాలు భూములు కోల్పోతున్న అభాగ్యులు పట్టపగల విష్ణు ప్రసాద్, పిచ్చికల రవికుమార్, గెద్దాడ త్రిమూర్తులు, ఎలమాటి సురేష్ లాంటి వైసిపి గూండాలు బలవంతంగా భూములు లాక్కుంటున్నారు. ప్రజలను రకరకాలుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కూరగాయల వీరబాబు, హోటల్ సత్తిబాబు మరి కొంతమంది బాధితులు బెదిరింపులకు తాళలేకపోతున్నారు. రఘుదేవపురంలో హోటల్ నడుపుకుంటూ సత్తిబాబు కూరగాయలు వ్యాపారం చేస్తూ వీరబాబు అష్ట కష్టాలు పడుతున్నారు. ఎప్పుడు ఎప్పుడు ఈ జీవనాధారం కోల్పోవలసి వస్తుందో అని తీవ్రమానసిక క్షోభ అనుభవిస్తున్నారు. రఘుదేవపురంలో ఇంకా కొంతమంది వారి నివాస గృహాలను, భూములను కోల్పోవలసి వస్తుంది. రెచ్చిపోతున్న వైసిపి గూండాలు భూములు కోల్పోతున్న అభాగ్యులు పట్టపగల విష్ణు ప్రసాద్, పిచ్చికల రవికుమార్, గెద్దాడ త్రిమూర్తులు, ఎలమాటి సురేష్ లాంటి వైసిపి గూండాలు బలవంతంగా భూములు లాక్కుంటున్నారు. ప్రజలను రకరకాలుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కూరగాయల వీరబాబు, హోటల్ సత్తిబాబు మరి కొంతమంది బాధితులు బెదిరింపులకు తాళలేకపోతున్నారు. రఘుదేవపురంలో హోటల్ నడుపుకుంటూ సత్తిబాబు కూరగాయలు వ్యాపారం చేస్తూ వీరబాబు అష్ట కష్టాలు పడుతున్నారు. ఎప్పుడు ఎప్పుడు ఈ జీవనాధారం కోల్పోవలసి వస్తుందో అని తీవ్రమానసిక క్షోభ అనుభవిస్తున్నారు. రఘుదేవపురంలో ఇంకా కొంతమంది వారి నివాస గృహాలను, భూములను కోల్పోవలసి వస్తుంది. బెదిరింపుల వల్ల రఘుదేవపురంలో అమాయక ప్రజలైన మనుగుల రామారావు, వినయ్ స్టూడియో వినయ్, సత్యం రమేష్ బాబు, జగదీష్, దాసరి అన్నారం, నాగమణి, సుంకర పోసియ్య, గారపాటి పెద్ద పోసియ్య భయభ్రాంతులకు గురై నిస్సహాయ స్థితిలో ఉన్నారు. వారి నివాస గృహాల ముందు దౌర్జన్యంగా రోడ్డు విస్తరణ చేసి ఉన్నారు. సర్వేలు చేయకుండా, నోటీసులు ఇవ్వకుండా, భూసేకరణ చేయకుండా, ప్రొసీడింగ్స్ ఫాలో అవ్వకుండా భూములు లాక్కుంటున్నారు. రాజమండ్రి నుండి సీతానగరం వరకు రహదారి విస్తరణలో రౌడీయిజం చేసి, గుండాయిజం చేసి దౌర్జన్యంగా సుమారు 20 కిలోమీటర్లు పూర్తి చేసి ఉన్నారు. వివిధ గ్రామాలలో చాలా మంది అభాగ్యులు ఎంతో నష్టపోయి ఉన్నారు.